ఒకసారి ఫోన్ చేయండి అందరు.
ట్రెజరర్ గారు వెనకసిరి బీపీ తెలుసుకుని రండి. బీపీ బీపీ ఎక్కడ తెలుసుకోవాలి.
నమస్కారము. ఈరోజు Jagityal లోపల విశ్వహిందూ పరిషత్ Jagityal శాఖ మరియు భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హుతాత్మ దివస్ అనే దివస సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దధీచి మహర్షి మరి వారి యొక్క వెన్నెముకను ఆ వజ్రాయుధానికి ఇవ్వడం వలన దధీచి మహర్షి యొక్క దివస్ ఆధారంగా ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూడా కొఠారి బ్రదర్స్ వారు కోల్కతా నుంచి వచ్చారు. వారు ఆ అయోధ్యలో ఉన్నటువంటి బాబ్రీ మసీదును కూలగొట్టే సమయంలో మరి అక్కడ ములాయం సింగ్ ప్రభుత్వం జరిపిన కాల్పులో వారు చనిపోయారు. కాబట్టి వారి జ్ఞాపకార్థము ఈ హుతాత్మ దివస్ దేశాంతా జరుపుకుంటున్నాము. మరి యువతకు ఈ రక్తదానం చేయడం వలన ప్రజల యొక్క ప్రాణాలు కాపాడచ్చు. కాబట్టి రక్తదానం అనేటువంటిది చాలా గొప్ప విషయము. మనిషికి ఏడు లీటర్ల రక్తం ఉంటుంది, ఐదు లీటర్లు సరిపోతుంది. కానీ ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మంచి అవకాశాన్ని మనము మరి ఉపయోగించుకోవాలి. త్యాగంతో కూడుకున్నటువంటిది. మనము ఒక వ్యక్తి యొక్క ప్రజల ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడడం అంటే అది మనకి ఎంతో మరి లాభదాయకమైనటువంటిది. మరి అటువంటి దివస ఆధారంగా మనం ఈ రక్తదానాన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి చేసి మన పక్కన రాధాకృష్ణారెడ్డి గారు వారు అరవై ఏడు సార్లు రక్తదానాన్ని చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు రక్తదానాన్ని అది మనము హ్యాబిట్గా తీసుకొని మనం ఈ రక్తదాన శిబిరాన్ని మరి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
దదిచి రక్తదాన శిబిరాన్ని Jagityal పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. బజరంగ్ దళ్ కార్యకర్తలు మరియు విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలు కలిసి ఇక్కడ దదిచి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కొఠారి బ్రదర్స్ నైన్టీ వన్లో జరిగిన అయోధ్య బాబ్రీ మసీద్ కూలగొట్టడంలో ముఖ్య పాత్ర పోషించిన కొఠారి బ్రదర్స్ చనిపోయిన సందర్భంగా ఈరోజు వారి జ్ఞాపకార్థం కొఠారి బ్రదర్స్ జ్ఞాపకార్థం ఈరోజు దదిచి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు మరియు నగరంలో ఉన్న యువకులు వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతుంది. శ్రీ చైతన్య ఇంజనీరింగ్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో.
చేయడం.
వచ్చేసిన బజరంగ్ దళ్ కార్యకర్తలు మరియు హిందూ బంధువులందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు అంటే అన్ని దానాల కన్నా రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే రక్తదానం వల్ల ఒక మనిషి ప్రాణం నిలబడుతుంది. అంటే ఒక ప్రాణదాత్వం సమానం. రక్తదానం చేసిన వ్యక్తి ఒక ప్రాణాన్ని దా దానం చేసిన దాంతో సమానం అవుతుంది. సో ఎలాంటి విశిష్టమైన పని కాబట్టి రక్తదానం. ఈరోజు మనం సెలెక్ట్ చేసిన రోజు కూడా హుతాత్మ దివస్ అనే సెలెక్ట్ చేసిన రోజు కూడా అందుకోసమే విశిష్టమైనది. దీనికి విశిష్టమైందంటే మనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కరసేవలో కొఠారి బ్రదర్స్ అని వాళ్ళిద్దరే కొడుకులు ఆ తల్లిదండ్రులకు, వాళ్ళిద్దరు కూడా ఆ రోజు కరసేవ సందర్భంగా భగవద్ధ్వజాన్ని ఆ కట్టడం మీద ఎగరవేసినారు. అది తర్వాత వాళ్ళని ఈ ములాయం సింగ్ క్రూర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ దుర్మార్గుడు వాళ్ళని పట్టుకొని కాల్చి చంపారు. సో వాళ్ళు ఆ రోజు చేసిన త్యాగం చాలా గొప్పది. ఆ గొప్ప త్యాగాన్ని గుర్తు పెట్టుకొని గుర్తుండేలా ఎప్పటికీ ప్రతి సంవత్సరం హుతాత్మ దివస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ హుతాత్మ దివస్ రోజు మనం రక్తదానం చేసి ఎంతో మంది ప్రజల ప్రాణాలు కాపాడే ఆ రక్తాన్ని ప్రొవైడ్ చేయడానికి అని ప్రొవైడ్ చేయడానికి అని చెప్పేసి మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వాళ్లకు వాళ్ళ ఆత్మశాంతికి, వాళ్ళకి ఆత్మలకు శాంతి కలిగేటట్టు, వారి పేరు కలకాలం చరిత్రలో నిలిచి ఉండేటట్టు ఆ ఈ హుతాత్మ దివస్ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.